కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే ఒక డెలిగేషన్ కూడా పోయి రిప్రజెంటేషన్ జరిగింది మా రిప్రజెంటేషన్ ఒక ముఖ్య ఉద్దేశం ఒక ఐదు రోజుల క్రితము జమ్మికుంట మరియు ఓదెల మా పెద్దపల్లి మండలం మధ్యన ఒక చెక్ డ్యామ్ను పేల్చి వేసినట్టు గుర్తించడం జరిగింది టీఆర్ఎస్ ఆ రోజులో హరీశ్వగర వెళ్ళడం జరిగింది అక్కడ రైతులందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే రాత్రిపూట పెద్ద సౌండ్ వచ్చింది ఇది యాక్సిడెంటల్గా కూలిపోయలేదు ఎవరో బాంబులు పెట్టి లేపారు గతంలో కూడా ఉషన్మే వాగుంది ఎలా అయితే లేపారో అలాగే ఇక్కడ లేపిన డౌట్ వస్తుందంటే మేమంతా డెలిగేషన్ వెళ్ళడం జరిగింది అక్కడ ప్రాథమికంగా మేము చూస్తూ ఉండంగా ఎక్కడ కూడా యాక్సిడెంటల్గా వరదతోటి కూలిపోయిన దాఖలా అక్కడ క్రమాలే సో ఇమ్మీడియట్గా ఆ రోజు అక్కడ మొత్తం చూస్తూ ఉండంగా ఎవరో బాంబులు పెట్టి లేపేసి చెక్టం కొలగొట్టి ఆ మొత్తం నీళ్లు పోవడం వల్ల ఆ ఇసుక తీసుకున్న ఆలోచనతోటి ఇసుక మాత్రమే చేసిందని చెప్పి ఒక ప్రాథమిక నిర్ధారణ రావడం జరిగింది అందుకే ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారిని మీకు కలవడం జరిగింది ఇమ్మీడియట్గా దీని మీద జుడిషియల్ ఎంక్వైరీ వేయాలి నిజానిజాలు తొందరగా తేల్చాలి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిన రిపోర్టు బహిర్గతం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు రిపోర్ట్ చేశాను మాకన్నా ముందుగా ఇరిగేషన్ డీ గారు ఇగలడంగా ఆల్మోస్ట్ ఆల్రెడీ పోలీస్ కాంప్ట్ చేశారు దాని మీద ఎఫ్ఐఆర్లో అయింది ఎఫ్ఐఆర్ అయిన ఒక కడుగులో ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళీ దాన్ని భూస్థాపనం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి అధికారం మీద ప్రెజర్ చేయాలని ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో హరిష్ ఆధ్వర్యంలో డీజీపీ దప్పగా కలుస్తాం మేము డెఫినెట్గా దీని యొక్క నిగ్గు తేల్చాలి ఎవరు దోషులో ఇది పునరావృత కావదు దోషులను గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతోటి బీఆర్ఎస్ పార్టీ అదుపేరుగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు పరిగెత్తే నీళ్లను ఆపాలి ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపయ్యే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు చెక్ డ్యాములు కట్టడం జరిగింది దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి బావుల్లో కానీ బోర్లు కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పంట కూడా పెరగడం జరిగింది మంది కూడా రైతులకు మేలు జరిగింది ఈ రోజు కూడా దాని మీద రైతులకు ఉన్న మనం పోతే నీళ్ళని నిలిపోయినాయి మా ఆధారం ఏది అని చెప్పి సుమారు ఏడు నుంచి తొమ్మిది వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి పరిస్థితి ఏంది అని అంటారు మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు రైతుల గురించే మేము మాట్లాడతాం రైతుల శ్రేస్ గురించి మాట్లాడుతాం కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ కట్టడం వల్ల రైతులు మేలు జరిగింది మేము కడుతున్నాము ఇది విధ్వంసం చేసుకుంటూ పోతారు కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద ఇది ఏ వ్యక్తుల సంపద కాదు తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద అంటే భారతదేశ సంపద భారతదేశ సంపదను రాష్ట్ర సంపదను విధ్వంసం పేరు చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి ఆ ఈ నేర పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రజలు చేస్తున్నాము కానీ ఎందుకో ఆలసత వహిస్తున్నారు ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యాయి స్పీడ్ అప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి బస్సులో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని ఎట్లా కాబట్టి ఈ చెక్ డ్యామ్ను ఎవరు పేల్చియరు ఎందుకు పేల్చిరు కారణం ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము ఒకవైపు పోలీసుకి చేస్తున్నాము ఒకవైపు ఒక ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నీకు తేలవాలి ఎవరు దీని వెనుక మాఫియా ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెద్ద అని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము ఎంక్వైర్ కోసం మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా ఇప్పుడు కూలిపోయింది కదా ఇది ఒక నాశరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తుంది మేము పత్రికా సూత్ర వాళ్ళకి షూట్గా చెప్తున్నాడు ఎప్పుడు కూలిపోతుంది వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు లక్షా యాభై వేల క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది కానీ లక్షా యాభై వేల క్యూసెక్స్ మన పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యామ్ ఎందుకు కూలిపోతుంది సో ఇది ఒక క్వశ్చన్ మార్క్ నేను కూడా సివిల్ ఇంజనీరే వరద క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద దాని మీద ఇప్పటికే పలు మార్గుడంగా ఒక ఇరవై ఇరవై సార్లంగా ఫ్లడ్ రావడం జరిగింది ఎప్పుడు చెక్కు జరలేదు అదే కాదు దాని మీద ఉన్న చెక్ డ్యామ్లో ఎప్పుడు చెక్ చేరలేదు కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మా లిండర్లు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది అది మా అందరికీ కూడా డౌట్ మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు వరదకు కొట్టుకోలేదు ఇది నిజం ఇది ఎందుకంటే గతంలో మీ వాగ్ మీద పేల్ చేస్తే రైతు అంతా దొరకబట్టుకున్నారు కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయింది అంటే డెఫినెట్గా పేల్ చేసిందని చెప్పి అందరికి భావన ఉన్నది ప్రజల బాధను భావన ఉన్నది రైతుల బాధ ఉన్నట్టు ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము అధికారులు దృష్టి తీసుకున్నాం కాబట్టి కలెక్టర్ గారు చెప్పినాము నిష్పాంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీపించుకోండి ఎవరైనా కానీ దేశ సంపదను పూల కొడితే డెఫినెట్గా నేరు నేరుగా దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం రేపు డీజీపీని కలుస్తాం డెఫినెట్గా హైకోర్టు కొత్తం కోర్టు కొత్తం ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి రైతుల సమస్య కాబట్టి ఎట్టి బస్సు దీన్ని వదిలే సమస్య లేదు మరి ఇలా ఇలాగే కొనసాగిపోతే ఇప్పటికే హుసేన్యా వాద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మికుంట ఇట్లా వినవంక ఇట్లా కాకపో జమ్మికుంటు రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు ఇరవై ఏడు చెక్ ఉంటాయా మానేర్ రివర్ ఫ్రంట్ ఉంటుందా ఇవన్నీ ఉంటాయా ఇవన్నీ కూడా ఎక్కడ ఉసుకొని అక్కడ చెక్ డ్యాంలు పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ కూడా ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే ప్రజ రైతులకు మేలు జరిగే విధంగా పంట పెరిగే విధంగా నీళ్ళను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడుసే బాధ్యవడం బాగుంటుంది కాబట్టి దీన్ని అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది మాకు నమ్మకం ఉన్నది కలెక్టర్ గారు ఇమ్మీడియట్ జ్యూషన్ ఇంకొకటి చేస్తా అని చెప్పారు దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోతాము అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ విషయం కలుస్తాము ఎందుకంటే ఇలాంటి జిలిటన్ ఫెయిల్ అంటేనే భయప్రాంతం గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఆ జిలిటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఎక్కువగా పూస వచ్చింది ఎక్కువ హోల్ జరిగింది కాబట్టి దీన్ని ఎన్నిక ఎంక్వైరీ చేయాలని చెప్పడం డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళి పోయి మేము దీని మీద ఎంక్వైరీ చెప్తా ఇవాళ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగ్లా కమలాకర్ గారి నాయకత్వంలో మేము మాతో పాటు మాజీ శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్సీలు మా పార్టీ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఇవాళ చాలా సీరియస్గా తీసుకొని ఇవాళ ఏదైతే నా హుజరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంటలో జమ్మికుంట మండలంలో తనుగులా దగ్గర ఉన్న చెక్ డ్యామ్ని ఇలా దుండగులు బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన దాని విషయంలో ఇవాళ కలెక్టర్ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఇలా అది బ్లాస్ట్ చేసిండు దాన్ని ధ్వంసం చేసిర్రు అని మేము చెప్పుడు కాదు ఇది పొలిటికల్ ఆరోపణ అసలే కాదు ఇది ఎవరి ఆరోపణ డైరెక్ట్గా ఇరిగేషన్ డిఈ రవి కుమార్ అనే వ్యక్తి జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది ఈ చెక్ డ్యామ్ని బ్లాస్ట్ చేసిన దీని దుండగులని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయండి అని గారు ఇచ్చిండ్రు ఇది మేమిచ్చింది కాదు మేము చేసింది కాదు ఇలా డిఈ అంటే ఎవరు గవర్నమెంట్ అధికారి అధికారి గవర్నమెంట్ అధికారే ఇవాళ దాన్ని ధ్వంసం చేసిండ్రు అని చెప్పిన తర్వాత ఇలా ఇప్పటివరకు కూడా ఇంకా యాక్షన్ తీసుకోకపోతే ఎట్టా అని మేము అడుగుతా ఉన్నాం చాలా చాలా బాధ కలుగుతూ ఉంది ఇది మేము రాజకీయ పరంగా ఏ పార్టీని ఎవరిని కూడా మేము దూషించడం లేదు మాకు కావాల్సింది మా నాయకుడు కేసీఆర్ గారు మాకు నేర్పించింది రైతులకి అండగా నిలబడాలే మనం కష్టకాలంలో ఉంటే అని మా నాయకుడు మా కేసీఆర్ గారు నేర్పించిండ్రు ఇలా కేసీఆర్ గారు వందలాది చెక్ డ్యామ్ ఇవాళ ఈ రాష్ట్రంలో కట్టిండు ఎందుకు కట్టిండు రైతుల కోసము బాగుండాలి ఆ చెక్ డ్యాం వల్ల నీళ్ళు భూగర్భ జలాలు పెరుగుతాయి ఇలా ఉన్నదాని కింద రైతులకి అవుతుంది దాంతో పంట పెరుగుతుంది దాంతో రైతు ఆర్థికంగా బలపడతాడు అని చాలా గొప్ప ఆలోచనతోని కేసీఆర్ గారు చెక్ డ్యామ్లు కట్టడం జరిగింది కానీ చెక్ డ్యామ్లు ఈ విధంగా చేస్తే దీనికి ఎవరు బాధ్యులు ఇలా ఎందుకు దీన్ని ఇంత సీరియస్గా కూడా తీసుకున్నామంటే మీ అందరు కూడా చెప్తా ఉన్నాను ఇంతకుముందు మా మంత్రివర్యులు చెప్పినట్టు హుసేన్మియా వాగు మీద ఉన్న భూజనపేట చెక్ డ్యామ్ని బాజాపుతో జెలిటన్ తోని దొరికితే వందలాది మంది రైతులే డైరెక్ట్గా వాళ్ళని పట్టుకొని పోలీస్ పోలీసులకి పిటిషన్ ఇస్తే జనవరి ఇరవై ఇరవై నాలుగు నాడు పిటిషన్ ఇస్తే ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కాలేదు దాంట్లో పిటిషన్లో ఏమనిచ్చిర్రు రైతులు అధికార పార్టీ చెందిన అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన సారయ్య గౌడ్ గారు సుధాకర్ రెడ్డి గారు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టినరు ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు కాలే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పండి ఎందుకు చేయలేదు దాని మీద మీరు ఆ రోజు అక్కడ అరెస్ట్ చేసి ఉంటే వాళ్ళని ఇలా తణులలో ఈ విధంగా చెక్ డ్యామ్ అయ్యేది కాదు కదా ఇలా ఆ చెక్ డ్యామ్ని ఇలా మీకు మళ్ళీ మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా నిలబడేలాగా మళ్ళీ ఒక్కసారి మీకు కూడా వీడియో చూపిస్తాం ఇది మీరు క్లియర్గా చూడండి ఇది నేను హైదరాబాద్లో కూడా మన ప్రెస్ మీట్లో చూపించిన ఇలా కరీంనగర్ జిల్లాలో కూడా మళ్ళీ మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను ఒక్కసారి మీరు చూడండి ఇది ఇది నేను చెప్పించు ఈ వీడియో నాకు కూడా పంపించింది వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళే నాకు పంపించింది ఈ వీడియో అని ఆడిపోయింది ఇది చూడండి దాంట్లో క్లియర్గా హోల్ కనబడుతుంది మీకు దాని నుంచి దాని లోపల పూసలు పెట్టింది కనబడుతుంది వైర్ కనబడుతుంది క్లియర్గా అదే చెక్ డ్యామ్ అవుతుంది దాని ఇది అయిన తర్వాత దీని మీద ఎంక్వైరీ ఎందుకు చేయరు ఎస్ దీని మీద వచ్చిన తర్వాత దీని మీద ఎంక్వైరీ చేయాలన్నా వద్దా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి రెండోది ఇవాళ ఆ రోజు మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు గంగల కమలాకర్ గారు మరి చాలామంది మాజీ శాసనసభ్యులు అందరు కూడా ఇద్దరు మాజీ మంత్రులు ఆడికి సైట్ మీద తీసుకొని పోయినాం తీసుకొని పోయి చూసిన తర్వాత అది అని రోని హరీష్ రావు గారు ఆ రోజు క్లియర్గా ప్రెస్ మీట్లో చెప్పింది చెప్పిన తర్వాత ఏమైంది నెక్స్ట్ డే రోజు పొద్దున పెద్దపల్లి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అది నువ్వు ప్రూవ్ చేస్తే హరీష్ రావు గారు మీరు ప్రూవ్ చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామనారావు గారు మీ ద్వారానే ఈ కరీంనగర్లో పెట్టింది మేమేం చేసినాము మా పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారి పక్షాన నీ సవాల్ని మేము స్వీకరిస్తూ ఉన్నామని ఈ వీడియో నేను రిలీజ్ చేసినా ఈ వీడియో నేను రిలీజ్ చేసిన తర్వాత ఇవాళ మేము ప్రూవ్ చేసినాం కదా ఇప్పుడు ఉన్న జస్టిక్స్ క్లియర్గా కనబడతా ఉంది వైర్ కనబడతా ఉంది మరి ఇవాళ రాజకీయంగా నువ్వు ఇచ్చిన సవాల్ మీద నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు ఉంటావా ఎమ్మెల్యేకి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం ఉంటావా అని నేను అడిగిన అడిగిన తర్వాత దానికి ఆయన స్పందించలేదు ఎందుకంటే ఆ రోజే చెప్పిన రేవంత్ రెడ్డి గారు మాటలు ఎట్లయితే మాటలు తప్పుతాడు రైతులకి రైతు బంధు ఇలా పదిహేను వేలు ఇస్తా అని మాట తప్పిండు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మాట తప్పిండు పెన్షన్ రెండు వేల నాలుగు వేలు చేస్తా అని మాట తప్పిండు నాలుగు వేలది ఆరు వేలు చేస్తా అని మాట తప్పిండు ఇట్లాంటి తులం బంగారం ఇస్తామని మాట తప్పిండు మరి మీరు రేవంత్ రెడ్డి గారు మాట తప్పినట్టు నువ్వు కూడా గట్టనే మాట తప్పుతావు ఆ అని నేను విజన్న విచారణ మంచివాడైన గౌరవం ఉంది మాకు కూడా కానీ గౌరవం పోయేలాగా చేసుకోవద్దని చెప్తా ఉన్నాను విజన్న కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట కూడా ఇప్పుడు దాదాపు మీరు చూడొచ్చిన ఫోన్లు ఇప్పుడు మీకు చూపిస్తా ఒక ఐదు వందల మందితో ఫోన్లు చేపిస్తూ ఉన్నారు ఏమని బెదిరిస్తూ ఉన్నారు ఫోన్లు చేసి ఇవన్నీ మిస్డ్ కాల్ చూడొచ్చు ఇగో ఇప్పుడు కూడా గదే ఫోన్ కాల్ ఉంటుంది మీరు చూడరు ఇవన్నీ ఫోన్లు గవే ఫోన్లు చేపిస్తా ఉన్నాడు చిన్నపిల్లగాడు చేపించినాడు కూడా భయపడతాడు అన్నాడు విజన్న నేను నిన్ను అడుగుతా ఉన్నాను నిన్ను సవాల్ ఎవడు విసిరమన్నాడు అన్నాడు ఎవడన్నా రైతులు అడిగిందా నేను మేము అడిగినాం నీ సవాల్ విసిరమని సవాల్ నువ్వే విసిరినావు నీ సవాల్ని మేము స్వీకరించినాం స్వీకరించి చూపించిన తర్వాత ఇవాళ నీకు జవాబు లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ కొందరు బ్రోకర్లతో ఫోన్లు చేయించి బెదిరిస్తా ఉంటే భయపడేటోడు ఎవడున్నాడు విజయన్న ఒకడు గుర్తుపెట్టుకో మీరు రేవంత్ రెడ్డికే నేను భయపడలే మీరు రేవంత్ రెడ్డినే నా బరాబర్ అని రోజు నిలదీస్తా ఉన్నా ఈ పచ్చగాలు వాళ్ళువీళ్ళు ఫోన్ చేస్తే మేము భయపడతాం అయింది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విజయన్న గారు ఇట్లాంటి చిల్లర పనులు బంజేది అదే మేము నా నీ నువ్వు నీకు నువ్వు యాభై ఐదు ఏళ్ళు అరవై ఏళ్ళలో ఉంటావు ఆ ఏజ్లో నీకే అంత తీటు ఉంటే నలభై ఏళ్ళ పిల్లగాని మరి నేను కూడా మరి నాకెంత తీటి ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో నువ్వు ఇష్టం ఉన్నట్టు ఏదలుచుకుంటే నా ఇష్టం ఉన్నట్టు నేను కూడా చేస్తాను రేపు నువ్వు ఇదే విధంగా మీరు కంటిన్యూ అయితే రేపు మా బీఆర్ఎస్ పార్టీకి మేము కూడా కాల్ ఇచ్చి మా హుజరాబాద్ నియోజకవర్గం నుంచి కావచ్చు మీ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కావచ్చు యావత్ తెలంగాణ నుంచి కావచ్చు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా నీకు ఫోన్ చేసి ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని మేము అడిగిపించే పరిస్థితి తీసుకు రా తీసుకొచ్చుకోకు ఉందాగా రాజకీయాలు చేయి ఉందాగా ఉండు నువ్వు సవాల్ విషయం నేను ఎక్కడ కూడా నేను పర్సనల్గా విమర్శించలేదు పర్సనల్గా మాట్లాడలేదు నా నియోజకవర్గంలో నాకు సంబంధించిన రైతుల పక్షాన చెక్ డ్యామ్ అనేది బ్లాస్ట్ చేసిర్రు ఆ చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేయడం వల్ల రైతులకి నీళ్ళు అనేది పోతే రైతులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇటు నా నియోజకవర్గం కావచ్చు అక్కడ పెద్ద పెళ్లిలా సంబంధ పెద్ద నియోజకవర్గం కావచ్చు అక్కడ మీకు సంబంధించిన ఊళ్ళకి మాకు సంబంధించిన ఊర్లకి ఆ నీళ్ళు వెళ్ళిపోతే చెక్ డ్యామ్ చేస్తే రైతులు ఇబ్బంది పడతారా ఇబ్బంది పడతారా దీనికి నీకేం ప్రాబ్లం అవుతుంది మీరు అధికార పార్టీ ఉన్నది మరి ఎవరిని కాపాడుతూ ఉన్నావు నిజంగా అది అయి ఉంటే ఎంక్వైరీ చెప్పి బ్లాస్ట్ అయ్యి ఉంటే నిందితులను అరెస్ట్ చేయి బ్లాస్ట్ కాకపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని బ్యాన్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టండి ఏదైనా చేయండి కానీ వాళ్ళని మీరు మీది కాపాడుకోవడానికి ఏ దుండగుళ్ళని మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఫోన్లు చేస్తూ ఉన్నారంటే ఒక బాధ్యత కలిగ శాసనసభ్యుని నేను ఆ మాట్లాడుతుంటే ఇట్లా ఫోన్లు చేస్తూ ఉన్నా అంటే ఇప్పుడు నాకు కూడా అనుమానం వస్తూ ఉంది ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వేల్చిర్రా మరి విద్యన్న అనుచరులే వేల్చిర్రా ఖచ్చితంగా ఈ ఫోన్లు నాకు ఫోన్లు ఎవరైతే మూడు నాలుగు వందల ఫోన్ల కాల్ ఎవడైతే చేసిండో వీళ్ళందరివి కూడా ఖచ్చితంగా ఫోన్ కాల్ రికార్డులు అన్నీ కూడా రేపు కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని తీసుకుపోయి కమలాకరన్న గారిని తీసుకుపోయి ఖచ్చితంగా డీజీపీకి పిటిషన్ ఇస్తే అన్నిటి మీద ఎంక్వైరీ చేయరి వీళ్ళు ఎందుకు ఫోన్లు చేస్తుర్రు దేనికి చేస్తుర్రు మరి రైతులకి ఈ చెక్ డ్యామ్ ఉండడం మీకు ఇష్టం లేదా రైతులు బాగుపడు మీకు ఇష్టం లేదా ఆలోచన చేయండి మీరు కానీ ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరి ఇది చెక్ డ్యామ్ని బరాబర్ వీళ్ళు పూసలు పెట్టి మీకు చూపించిన బరాబర్ పేల్చిండ్రు నేను చెప్తున్నా ఇవాళ ఏ విధంగా అయితే తణుకుల చెక్ డ్యామ్ పేల్చిండ్రో ఏ విధంగా అయితే భుజ భుజ భుజనపేట చెక్ డ్యామ్ని ఏ విధంగా అయితే అడ్డంగా దొరికిర్రో వందకి వంద శాతం చెప్తున్నాం కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డని కూడా బాంబ్ బ్లాస్ట్ చేసిండ్రు బరాబర్ వీలే చేసిర్రు అది ఇవాళ రైతులది చెడ ఆ రోజేమో ఆడ ఓట్ల కోసం మేడిగడ్డదేమో ఓట్ల కోసం పేల్చిర్రు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు బోట్ల కోసం అది వేల్పించిండు పేల్చిడు బాంబులు పెట్టి ఇలా ఇక్కడేమో దందా కోసం ఇది పేల్చిరు ఏందన్నట్టు ఇది ఎన్ని రోజులు వేల్చుకుంటూ పోతారు ఇది ఏమి పద్ధతి అని మేము అడుగుతా ఉన్నాం మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం ఇది రాజకీయానికి అతీతంగా చెప్తా ఉన్నాం ఇది ఎటువంటి రాజకీయాలు లేవు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా చెప్పాలి సరే మీరు అనే విధంగానే వందకి వంద శాతం బ్లాస్ట్ చేసారు మీరన్న విధంగానే ఒక నిమిషం అనుకుందాం మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్ మరి ఆయన తప్పై ఉండుంటే మరి ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టి వేలాది వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన చేస్తున్న కొడంగల్తో సహా మరి బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ టెండర్లు క్యాన్సిల్ చేయండి టెండర్లు క్యాన్సిల్ చేసి చేయండి ఎదురు చేయరు మరి మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడితే ఎవరు ఊకుంటారు ఒకటే గుర్తుంచుకోరి నేను అందరు కూడా చెప్తా ఉన్నాను దీంట్లో రాజకీయాలు అవసరం లేదు పిచ్చి పిచ్చి పండ్లు చేయాల్సిన అవసరం లేదు ఇది రైతులకి నష్టం జరిగింది రైతులు చాలా ఇబ్బంది ఉన్నారు రైతులని ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది మన అందరం కూడా బాధ్యత కలగ శాసనసభ్యులము ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యుని కూడా నేను చెప్తా ఉన్నాను బండి సంజయ్ గారికి బండి సంజయ్ గారు కూడా తణుగుల రైతులు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినా తణుగుల రైతులు ఓట్లేస్తే బండి సంజయ్ గారు ఎంపీ అయ్యారు మరి మీకు బాధ్యత లేదా ఇలా కేంద్ర హోంశాఖ మంత్రి మీరే ఉన్నారు ఇలా ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ ఈ చెక్ డ్యామ్ బ్లాస్ట్ మీద మీరు ఏపీయండి ఎందుకు ఏపీయరు దేనికోసం ఏపీయరని చెప్పి నేను బండి సంజయ్ గారు కూడా అడుగుతా ఉన్నాను మీరు లెటర్ రాశారు మీరు కూడా చాలా బాధాకరం లెటర్ దేనికి రాశారు ఇలా ఈ క్వాలిటీ మంచిగా లేదా ఇంకోటి విచిత్రమైన ముచ్చట ఏంటంటే ఇరవై ఇరవై ఒకటిలో ఈ చెక్ డ్యామ్ స్టార్ట్ అయింది ఇరవై ఇరవై నాలుగులో ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయింది ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయితే ఈ చెక్ డ్యామ్కి విజిలెన్స్ రిపోర్టు చాలా అద్భుతంగా ఉన్నది చెక్ డ్యామ్ మంచి క్వాలిటీతో కట్టిరని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ టీమే దానికి రిపోర్ట్ ఇచ్చిర్రు దాన్ని మంచిగా ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇవాళ మానేర్ డ్యామ్లు పద్నాలుగు గేట్లు తెరిచి లక్ష లక్ష క్యూసెక్ల నీళ్ళు దాని మీద నుంచి పోయినా ఏం కాకపోయినా అరవై చెక్ డ్యామ్ అద్భుతంగా ఉన్నా ఇవాళ ఆ చెక్ డ్యాము అసలు వరదలు లేవు వర్షాలు లేవు ఏమీ లేవు ఎట్లా లేచిపోతుందండి నాకు అర్థం కాదు ముట్టుగానే లేచిపోతుందా దీనికి ఇది బ్లాస్ట్ చేసిరని మొత్తం ఆ గ్రామస్తులకు తెలుసు విద్యనకు తెలుసు అక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు ఇటు ఉన్న మా సైడ్ ఉన్న బిఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు ప్రజలందరికీ కూడా తెలుసు అది బ్లాస్టింగ్ చేసిరని ఖచ్చితంగా దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఎంక్వైరీ చేయాలి వీళ్ళకి బ్లాస్టింగ్ చేసిరని ఇంత ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడానికి కారణం మళ్ళీ చెప్తా ఉన్నాను ఎలక్షన్ల కోసం మేడిగడ్డ బ్లాస్టింగ్ చేసిర్రు ఇలా ఉష్క కోసము భూజనపేటది అది బ్లాస్టింగ్ చేస్తూ దొరికిపోయారు అడ్డంగా ఇలా తణులది బ్లాస్టింగ్ చేసిర్రు అంటే ఈ చెక్ డ్యామ్లు అన్ని ఇప్పుడు పైన ఇప్పుడు ఇరవై మూడు చెక్ డ్యామ్లు పైన కొన్ని అన్ని చెక్ డ్యామ్లు ఇట్లనే బ్లాస్టింగ్ చేయనియా యాక్షన్ తీసుకోదా రైతుల మీద ప్రేమ లేదా మీకు కాబట్టి చెప్తా ఉన్నాను పిచ్చి పిచ్చి సాస్టాలు చేయకుండా చేయరు రెండోది కూడా చెప్తాను నేను కూడా హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ కార్యకర్తలు కూడా హెచ్చరిస్తా ఉన్నాను బిడ్డ మీరు పిచ్చి పిచ్చి సాస్టాలు చేసి ఈ ఫోన్లు చేసి చేస్తే బరాబర్ వస్తాం బరాబర్ రైతుల కోసం నిలబడతాం బరాబర్ రైతు కోసం కొట్లాడతాం మా రైతులకి చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేస్తే బరాబర్ అడుగుతాం మీరు ఇట్లాంటి ఫోన్లు చేసి అడుగుతేడు భయపడేటోడు ఎవరు లేడు తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తా ఉన్నాను ఇవి మీరు చేయకపోతే తక్షణమే రేపటి నుంచి వెయ్యిలాది ఫోన్ కాళ్ళు మీ ఎమ్మెల్యే కూడా వస్తే ఎప్పుడెప్పుడు రాజీనామా చేస్తారని అని నేను హుందాగా రాజకీయం చేస్తున్నా విజన్న హుందాగా రాజకీయం నువ్వు చేయి సవాల్ విసిరింది నువ్వు విజన్న నేను కాదు నీ సవాల్ విసిరించింది విసిరింది మేము స్వీకరించడం ఆ వీడియో చూపించడం చాతనైతే దాని మీద ఎంక్వైరీ చేయించి ఆ నిందితులను పట్టుకో మరి నీకు ఆ నీ నియోజకవర్గంలో ఉన్న రైతులకి నీకు నీళ్ళు ఇవ్వచ్చుడు నీకు ఇష్టం లేదా మరి ఇదన్న జవాబు చెప్పు ప్రజలకు మీటింగ్ పెట్టి కానీ ఇట్లా ఉందాగా రాజకీయాలు చేయాలి చిల్లర చిల్లర పనులు చేయకుని మీరు చిల్లరగా చేస్తే రేపు మేము కూడా చేయాల్సిన పరిస్థితికి వస్తుంది మా అరవై లక్షల మంది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విజయనగరీ సెల్కి ఫోన్ చేసి అడగాల్సిన పరిస్థితి వస్తుంది మరి ఏమైంది ఇప్పుడు ఆయన అమ్మా అని తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తా ఉన్నాను పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేరుకుని రైతులకి అండగా నిల్చోండి మీకు చెక్ డ్యామ్లు కట్టే కాదు ఒక ప్రాజెక్ట్ కట్టే కాదు మీకు ఒక పని చేయ కాదు విధ్వంసం చేసి చేతనే అవుతుంది అది మీ రేవంత్ రెడ్డి స్టైలు మీ రేవంత్ రెడ్డి నేర్పించిన స్టైలు కానీ మా కేసీఆర్ గారు నేర్పించిన స్టైల్ ఏంటి కట్టాలి రైతులను అభివృద్ధి చేయాలి రైతులని రైతుని రాజు చేయాలి రైతులను లక్షాది లక్షాధికారులు చేయాలనేది కోర్టి చేయాలని చేయాలనేది ఆలోచన మా కేసీఆర్ది కాబాన్ని హెచ్చరిస్తూ మరియు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందే ఈ బ్లాస్టింగ్ మీద మేము చాలా త్వరలో మా గంగల కమలాకర్ గారు చెప్పినట్టు కేటీఆర్ గారు హరీష్ రావు గారు నాయకత్వంలో తీసుకొని డీజీపీ గారికి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వబోతూ ఉన్నాం రైతుల పక్షాన అండగా నిలబడబోతూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు వేసుకుంటా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్ చెప్తారు ఇది పూస క్లియర్ కనబడతా ఉంది మీకు చూడండి దీంట్లో ఇది అక్కడి నుంచి నాకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పంపించిన వీడియోనే వెరీ వెరీ క్లియర్ ఇంతకుముందు కూడా పూసలతోని భోజనపేట దగ్గర రెడ్ హ్యాండెడ్గా పూసలతోని మన జెరిటన్ స్టిక్స్తోని రైతులు పట్టుకొని కంప్లైంట్ ఇచ్చారు కదా వాడు వేలుస్తున్నారని దీని మీద బట్టలు ఎందుకు చంపుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎంక్వైరీ చేయరు కాంట్రాక్టర్ తప్పయ్యి ఉంటే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టుర్రి వద్దంటలేము కదా ఇలా కాంట్రాక్టర్ ఎవడన్నా తప్పు ఉంటే వాళ్ళు బ్లాక్ లిస్ట్ చేయరు మన జైల్లో పెట్టుర్రి మేము వద్దంటలేము వాళ్ళు జైల్లో పెట్టుర్రి బ్లాస్ట్ చేసి ఉంటే వాళ్ళని నింది జైల్లో పెట్టుర్రి ఏది చేయకుండా ఉట్టిగానే కూర్చొని ఒకరి మీద నుంచి రాజీనామా